ఈరోజు రాజావారి కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రెస్ సమావేశం మాజీ ఎమ్మెల్యే వర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ చంద్రబాబుకు ఇవే చివరి ఎన్నికలంటూ జగన్ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఒంటి నిండా కేసులు పెట్టుకుని అక్రమ కేసుల్లో నిలువునా కూరుకుపోయిన జగన్కే ఈ చివరి ఎన్నికలు అని అనుకోవాలి. అతను ఎప్పుడు అరెస్ట్ అయి జైలుకి వెళ్తాడో తెలియని పరిస్థితి. అలాంటి వ్యక్తి చంద్రబాబు గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మూలన కూర్చుని కృష్ణారామ అనుకోవాలి అని చంద్రబాబుని జగన్ అనడం చాలా దారుణం. మూలన కూర్చుని జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాల్సిన సమయం జగన్కే ఆసన్నమైంది. లిక్కర్ స్కామ్లో రేపో మాపో అరెస్ట్ అయ్యే జగనే రామకృష్ణ అనుకుంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాలి. నరకానికి పోతారంటూ చంద్రబాబును జగన్ విమర్శించడం దారుణం. అసలు నరకంలో ఉంది ఎవరు? తల్లిని చెల్లిని దూరం చేసుకుని బతుకంతా నరకప్రాయంగా అనుభవిస్తుంది ఎవరు? పదకొండు సీట్లతో జనం ఈడ్చి కొట్టడంతో అధికారం పోయి నరకం అనుభవిస్తుంది ఎవరు అని అని అడిగారు. ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడింది జగన్ సీఎంగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం ఏ రోజు గుర్తుకు రాలేదు. బోర్లా పడి పదకొండు సీట్లతో ఉన్నప్పుడే జగన్కు ప్రజాస్వామ్యం గుర్తొస్తుంది. జగన్ని చూసి నవ్వుకొని వారంటూ లేరని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సకుమల్ల గంగాధర్, కొరప్రోలు శ్రీను, గండ్ర సుబ్బారావు, అల్లవరపు నగేష్, నల్లా శ్రీను, కోళ్ల బంగారుబాబు, పిల్లి చిన్న, మొల్లి మర్డిరాజు మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ముందుగా పులివెందుల మా గడ్డ, మా అడ్డ, జగన్మోహన్ రెడ్డి అడ్డ. ఈ అడ్డా గడ్డలకి కరెక్ట్గా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ బుద్ధి చెప్పింది. అంటే అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఓటు హక్కు ఎరగని వాళ్ళు, అంటే వాళ్ళు ఓటు వాళ్ళు వేసుకోరు. ఏనేడు జగన్మోహన్ రెడ్డి ఈవేళ స్వచ్ఛందంగా వేశారు, చెంప చెల్లుమనిపించారు. ఆరు వేల ఎనిమిది వందల ఓట్లు సుమారు మెజార్టీ వచ్చింది. వాళ్ళకి వచ్చినాయి ఆరు వందల ముప్పై చిల్లర. ఇది పులివెందులలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. త్వరలోనే కూడా ఎమ్మెల్యే సీట్లు కూడా రెపరెపలాడతాయి.
వాసు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రెచ్చిపోయారు చంద్రబాబు నాయుడు గారి మీద. నువ్వు ముసలోడి, నిన్ను తిన్నాల్లో ఉండవు, కృష్ణ రామ హరి అనుకో, అంటే నువ్వు చనిపోతావు, ఇష్టం వచ్చినట్టు పేలాపన పేర్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ముప్పై వచనాల్లో ఏముందంటే, నీ కంటితో నీ కంటి చూపుతో కూడా తప్పుడు చూసినా నువ్వు నరకానికి పంపబడుదువు. అలాగే నీ నాలికతో తప్పుడు ప్రేలాపన పాలినా నువ్వు నరకానికి పంపబడుదువు పంపబడుదువు. ఇది మత్తయి ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనం. బైబిల్ చదవరు కదా మీరు, ఒకసారి బైబిల్ చదువుకొని కావాలంటే పంపుతారు.
కానీ ఈ రెండూ చేయని వాళ్ళు ఎప్పుడు కూడా స్వర్గాన్ని ఉంటాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి పైన సైతాన్ వాలింది. సైతాన్ అంటే బైబిల్లో తప్పులు చేసే వాళ్ళందరి మీద సైతాన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేలుతున్నారు. నేను చెప్తున్నాను రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, ఈవేళ బయటికి వెళ్తే నేను వెళ్ళినా నువ్వు వెళ్ళినా ఇంకోటి వెళ్ళినా ఇంటికి తిరిగి వస్తామని నమ్మకం లేదు, వయసుతో నిమిత్తం లేదు. ఇప్పుడు లారీ గుద్దినప్పుడు ఈ వయసు డెబ్బై ఉందా, లేదా ఈ వయసు ముప్పై సంవత్సరాలు ఉందా, వరం పైసే వయసు యాభై సంవత్సరాలు ఉందా లారీ డ్రైవర్ చూడడు. యాక్సిడెంట్లు బోర్డులు అవుతుంటే రోడ్డు మీద ఆ యాక్సిడెంట్లు అయినప్పుడు వాళ్ళు మన వయసు అది చూడరు. అక్కడ ప్రభువు కానీ అటు వెంకటేశ్వర స్వామి కానీ ఒక నిర్ణయం చేస్తారు. అక్కడ చంద్రబాబు నాయుడు నూట పది సంవత్సరాల వరకు బతికుండాలి, రాష్ట్రాన్ని ఏలాలి నిర్ణయం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ప్రతిపక్షంలో ఉండాలి, ఈ రాష్ట్రంలో చూస్తూ ఉండాలి, తెలుగుదేశం పార్టీ ప్రజలకు మంచి చేస్తూ ఉంటుంది అని నిర్ణయం చేశారు. నీకు కూడా వయసు ఎందుకు పెంచారంటే పెంచారంటే నీకున్న ఈడీ కేసులు, నీకున్న అవినీతి కేసులు, నలభై వేల కోట్ల రూపాయలు నీది ఈడీ మరి స్వాధీనం చేసుకుని వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాలి కాబట్టి నీకు కూడా టైం ఎక్కువ ఇచ్చారు. అంతేగాని ఒక రాష్ట్ర ప్రపంచ నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, అటువంటి నాయకుడిని పట్టుకుని ఇష్టానుసారం పేలడం చాలా తప్పు. నేను సూటిగా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, లిక్కర్ స్కామ్ ఏమైనా మూడు వేల రెండు వందల కోట్లు చేశారు మీరు, చంద్రబాబు ఏమైనా లిక్కర్ స్కామ్ చేశాడా? అవినీతిమయం వందల కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మీకు. చంద్రబాబు నాయుడు మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నువ్వు బలవంతం పెట్టి తప్పుడు కేసులు తప్పితే. ఏ ఇన్ని కేసుల మీద ఈడీ అటాచ్మెంట్ చేసింది, చంద్రబాబు నాయుడు ఆస్తి ఏమైనా ఈడీ అటాచ్మెంట్ చేసిందా? ఈవేళ నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఎందుకు చేశారు అర్థం చేసుకోవాలి. ప్రజల్ని కష్టపడి మంచిగా ఓటు అడుగు, తప్పేం లేదు. నువ్వు ఉండవు. ఈవేళ పులివెందుల్లో నువ్వు గత ఇరవై పది సంవత్సరాల నుంచి ఓట్లు వేయనీయట్లేదు. ఈవేళ స్వతంత్రంగా ఓటు వేయించుకునే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కల్పించింది. ఈవేళ కాళ్ళు ఎగరేసుకునేశారు ఓటు. అందుకే ఈరోజు నువ్వు ఓడిపోయావు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకోండి. నువ్వు నీతివంతుడైతే ఎవరిని తిట్టినా పడతావు. ఈవేళ అన్ని అవినీతి కేసులు నీ దగ్గర ఉన్నాయి. నువ్వు నిజాయితీపరుడు కదా, నీతివంతుడు కదా, మరి ఒక లెటర్ నరేంద్ర మోడీ గారికి పెట్టు, నా కేసులు వెంటనే తేల్చేయండి, నాకు సర్టిఫికేట్ ఇచ్చేయండి, లెటర్ పెట్టండి. ఈడీ కేసులు అన్నీ, కరప్షన్ కేసులు అన్నీ కూడా వెంటనే తేల్చేయండి అని ఒక లెటర్ పెట్టండి.
నీతిమంతుడు కదా, నీతి నిజాయితీతో మాట్లాడుతున్నారు కదా. వెంటనే ఒక లెటర్ పెట్టండి, తక్షణం నాకు తేల్చేయండి, స్పెషల్ కోర్టు పెట్టి నా మీద కేసులన్నీ తేల్చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారికి లెటర్ రాయండి. ఒక సర్టిఫికేట్, క్లీన్ సర్టిఫికేట్ వచ్చేస్తుంది మీకు, క్లీనో బ్యాడో ఏదో ఒకటి వచ్చేస్తుంది సర్టిఫికేట్. ఈవేళ మీరు చేసే పనులన్నీ కూడా మీరు నరకానికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు, అక్కడ రెడీగా ఉన్నాయి, నూనెలు మరుగుతూ ఉన్నాయి. రాసి ఉంది బైబిల్లో, ఇప్పుడు చదివి వినిపించాను. అంచేత తప్పుడు ప్రేలాపన ప్రేరణ కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు అనే స్థాయి కూడా కాదు. ఇవాళ క్లియర్గా ఈవేళ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చుకుంటా పోతున్నాం. ఈవేళ ఉచిత బస్సు రేపు ఏది ఇవ్వలేదు, లేని కూడా చేస్తున్నాం. దీపం పథకం, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం. నువ్వు ఒక పిల్లోడికి ఇచ్చి ఇంకో పిల్లోడిని చదివించకుండా పని పని పెట్టుకునే పరిస్థితి తల్లిని కల్పించావు. వేళ తల్లి పిల్లలందరికీ.